యక్షిణి భయంకర గాథ భాగం 17. నల్లగుట్టపై రాత్రి మరణమై దిగింది. రక్తపు నది ఉప్పొంగుతోంది. యక్షిణి శరీరం రెండు భాగాలుగా, ఒకటి పాము, మరొకటి స్త్రీ, వణుకుతూ గర్జిస్తోంది. ఆమె కళ్లలో రక్తదాహం, పెదవులపై పిశాచపు నవ్వు. గ్రేటర్ దేన్, త్యాగమా? ఎవరు తమ రక్తాన్ని సమర్పిస్తారు? మీ అందరూ నా ఆహారమే అవుతారు. గ్రామస్తుల భయం. మిగిలింది ముగ్గురే, ఒక యువతి, ఆమె చిన్నపిల్ల, మరొక యువకుడు. వృద్ధుడు చనిపోయాడు, ఇంకొకరు బలి అయ్యారు. యువతి వణికుతూ అంది, గ్రేటర్ దేన్, నా బిడ్డని కాపాడండి, నేనే నా రక్తం ఇస్తా. ఆమె గొంతు కోసుకోవడానికి రాయి దగ్గరకు వెళ్లబోయింది. కాని చిన్నపిల్ల ఏడుస్తూ ఆమె దుస్తులు పట్టుకున్నాడు. ఆ దృశ్యం చూసి యక్షిణి నవ్వింది. గ్రేటర్ దేన్, అమ్మా, నీ రక్తం రాయికి సరిపోదు. అమృత శాపాన్ని ముగించేది కేవలం పవిత్ర హృదయం ఉన్నవాడి రక్తమే. సత్యం ప్రతిబింబం. రాయి లోపల మళ్లీ సత్యం ముఖం కనిపించింది. అతని స్వరం విన్నారు. గ్రేటర్ దేన్, ఈ త్యాగం కోసం పాపరహితమైన మనసు కావాలి. రక్తం శపించబడకుండా పవిత్రంగా ఉండాలి. అదే యక్షిని బంధాన్ని తెంచుతుంది. అందరూ ఒక్కసారిగా చిన్నపిల్లవైపు చూశారు. యువతి రోదించింది. గ్రేటర్ దేన్, లేదే, నా బిడ్డను త్యాగం చేయలేను. కానీ రాయి కంపించింది. పిల్ల చేతిలోంచి రక్తపు చుక్క నేలపై పడింది. అది రాయిని తాకగానే రాయి భగ్గుమన్న కాంతి వెలిగించింది. యక్షిని ఆగ్రహం. యక్షిని గర్జనతో గాలి నిప్పులా మారింది. ఆమె పొడవాటి జుట్టు సర్పాలుగా మారి గ్రామస్తులపై దాడి చేశాయి. యువకుడు ధైర్యంగా ముందుకు వచ్చి, గ్రేటర్ దేన్, నేను ఈ దారిని రక్షిస్తా. మీరు పిల్లని రాయికి దగ్గర పెట్టండి అని అరిచాడు. ఆమె సర్పజుట్టుతో అతన్ని గాల్లో ఎగరేసి నేలకొరిగింది. అతని రక్తం నది లోపల జారిపోయింది. రాయి త్యాగం. చిన్నపిల్ల తల్లి వణుకుతూ అతన్ని రాయికి దగ్గరగా పెట్టింది. పిల్ల బొటనవేలు నుంచి రక్తపు చుక్క రాయిమీద జారింది. ఒక్కసారిగా గర్జన వినిపించింది. రాయి పగుళ్లు పడింది. అందులోంచి వెలుగు ఉప్పొంగి యక్షిని శరీరాన్ని కాల్చడం మొదలుపెట్టింది. ఆమె కేకలు నల్లగుట్ట అంతా మార్మోగించాయి. గ్రేటర్ దేన్, లేదే, ఒక పిల్లవాడి రక్తంతోనా? ఇది అసాధ్యం. ఆమె శరీరం కరిగిపోతూ నల్ల పొగగా మారి ఆకాశంలో కలిసిపోయింది. శాపపు అవశేషం. గ్రామస్తులు ఊపిరి పీల్చుకున్నారు. కానీ రాయి పూర్తిగా పగలలేదు. అందులో సత్యం ముఖం ఇంకా చిక్కుకుపోయి ఉంది. అతను బాధతో అరిచాడు. గ్రేటర్ దేన్, యక్షిని రూపం నశించింది. కాని నా ఆత్మ ఇంకా శాపంలో ఉంది.
రాయి పూర్తిగా విరగకపోతే ఆమె మళ్లీ వస్తుంది. చివరి మలుపు. అప్పటివరకు ప్రశాంతంగా ఉన్న రక్తపు నది ఒక్కసారిగా ఉప్పొంగి గుట్ట దిగువకు పారిపోయింది. ఆ రక్తం నేరుగా గ్రామం వైపు చేరుతోంది. యువతి భయంతో కేకేసింది. గ్రేటర్ దేన్, మన గ్రామం రక్తంలో మునిగిపోతుంది. ఆకాశంలో మెరుపు మోగింది. రాయిపై చివరి పగుళ్లు విరగబడి ఒక రహస్య ద్వారం తెరుచుకుంది. అందులోంచి నల్లని ఆకారం బయలుదేరింది. అది యక్షిని కాదు, కాని మరింత భయంకరమైన దెయ్యాల ప్రభువు రూపం. కుడి చూపుడు వేలు భాగం 18లో ఈ కొత్త దెయ్య శక్తి ఎవరు? సత్యం ఆత్మ ఈ దెయ్యంతో ముడిపడి ఉందా? గ్రామం రక్షించబడుతుందా? లేక నల్ల రక్తం అంతా నాశనం చేస్తుందా? భాగం 18ను ఇంకా భయంకరంగా, దెయ్యాల ప్రభువు శక్తిని చూపిస్తూ రాయమంటారా?